Hi friends, welcome to my channel Komerajayasankar Telugu. ముంగారు చినుకులు స్టార్ట్ అయినట్టున్నాయి ఫ్రెండ్స్, అందుకే వర్షం చూడండి ఫ్రెండ్స్. వానల కాలంలో మొదటి వాన బాగానే పడుతుంది. ప్రజెంట్ అయితే 20 నిమిషాలు అయింది వాన స్టార్ట్ అయ్యి. వాన పడితే ఆ వాతావరణమే వేరు ఫ్రెండ్స్, ఎంత బాగుంటుందో. నిరుడు మా వేప చెట్టు ఉన్నది, ఎందుకంటే వాన పడినప్పుడు మెరుపులకు ఉరుములకు మా ఊర్లో మొన్న వేరే వేప చెట్టుకు పిడుగు పడింది ఫ్రెండ్స్. ఆ చెట్టు కిందనే చుట్టూ పాపం 5 ఏనుగులు కట్టేసినారు, అవి కూడా చనిపోయినాయి. అందుకనే భయపడి ఇంటి ముందర వేప చెట్టు ఎందుకని కొట్టేసినాం ఫ్రెండ్స్. అంతేగాని ఆడ ఒక చెట్టు ఉన్నది బైక్ దగ్గర, వేప చెట్టు, పెద్ద వేప చెట్టు, అది కూడా పిడుగుల కోసం అని కొట్టేసినాం ఫ్రెండ్స్. పిడుగుల భయంతోనే కొట్టేసినాం, వేరే కారణం అయితే కాదు. నానా ఏం చేస్తున్నారు?
రొట్టె తింటున్నాను, రొట్టె.
రొట్టె తింటాన్రా, వానకు రొట్టె తింటాన్రా.
పళ్ళు తాగుతున్నాను.
జొన్న రొట్టె, కందివేల పప్పు అన్ననా. హాయ్ ఫ్రెండ్స్ చెప్పు నాన్న Lohithu.
పప్పు రొట్టె నానబెట్టుకొని
Hi friends, hi hi friends.
Hi friends, hi friends, తిందురండి ఫ్రెండ్స్.
జొన్న రొట్టె తిందురండి ఫ్రెండ్స్. సద్ద రొట్టె, జొన్న రొట్టె, జొన్న రొట్టె.
జొన్న రొట్టె.
అమ్మయ్య, నేనైతే తినేసిన ఫ్రెండ్స్. బా వాన అయితే బలి పడుతుంది ఫ్రెండ్స్. ఎందుకు నానా తినండి నాన్న, బా అన్నం తినేతోడు ఎందుకు కానీ.
అన్నం తిన్నాక
అన్నం తిన్నాక పెద్ద వర్షమేలే, ఓ మొత్తం చుట్టూ కమ్ముకుంది. ముంగారు చినుకులు.
ఒక గంట పడుతుంది అనుకుంటున్నా.
ఇప్పుడు ఆల్రెడీ అర్ధగంట అయింది నాన్న స్టార్ట్ అయ్యి. ఏ వాన పడితేనే బా కళ. ముఖ్యంగా నాకైతే ఫ్రెండ్స్ వానలో రన్నింగ్ చేయడం అంటే చాలా ఇష్టం. వానలో తడవడం అనే కానీ రన్నింగ్ చేయడం అయినా చాలా ఇష్టం. ఒక్కొక్కసారి బైక్లో ఉడక టౌన్ నుంచి వచ్చేటప్పుడు నానుకుంటూ వస్తాను.
ఆటోలో వాన పడలేదన్నా.
జోకుండు పడతాది. బాయ్ చెప్పినాను వాళ్ళు ఉంటే బాయ్, నువ్వు ఉండు నానుకుంటా, మేము పోతున్నాం ఇంట్లోకి.
Bye bye.
మాట్లాడండి నేను ఏమన్నా స్వప్న.
స్వప్న
హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత వీడియో తీసినాం, అది వాన వస్తుందని తీసేసినాం ఫ్రెండ్స్ మా వీడియో.
చాలా రోజుల తర్వాత.
ఏ
అక్కడ వానకి పాపం ఎట్ట వాళ్ళు దిక్కు తెలియక అది అక్కడ ఇక్కడ తిరుగుతుంది.
కుక్క పిల్లనా?
నాన్న చూడు, మేము గువ్వలకు ముద్దు మీద పెట్టినాం. ఆ కుక్క అంట, లోహిత్ కుక్క అంటున్నాడు.
చుట్టూ
ఓ ఏడుంది నాన్న? ఆడుందా? బూమ్ బూమ్.
స్వప్న మొహం కానీ రాకుండా గొడుగు ఎత్తుతాండ్రు మీరు.
చూడు.
I పెంచ్ I I I I అందుకే అన్న పత్తాంది.
హాయ్ అందరికి హాయ్.
I పెంచ్ మీ దగ్గర అన్న పత్తాందేమో కామెంట్ చేయండి పెంచ్.
ఓ నాన్న. <laughs> మీకక్కరా?
లేదు I పెంచ్ మీ దగ్గర అన్న పత్తాందేమో కామెంట్ చేయండి పెంచ్. నా వీడియో కనుక నచ్చితే మీకు ఒక లైక్ చేయండి పెంచ్.
హాయ్ ఫ్రెండ్స్.
నాన్న అత్తాలు తెత్తనావు నువ్వు పెద్ద అయితే నేను చెప్తా నీకు అత్త నువ్వు.
అవునా?
పని పని ఇంట్లో పని వద్దు పని నాంతో పా స్వప్న
స్వప్న గొడుగు ఇందా.
నాకొద్దు.
నా అంతా పరిచయం పడుతుంది పో నాన్న.
తప్పలు చూడు ఏమి
ఈ పొద్దు టైర్లో నీళ్ళు నిండుతున్నాయి నాన్న, నిండుతున్నాయి నాన్న.
వాన పడిందిలే. నువ్వు తప్ప నాంతో వానకు దాన.
నాన్న, ఇది నేరేడు చెట్టు కదా నాన్న?
అవునా?
నేరేడు చెట్టు అదే పడింది. ఎక్కడ చూసినా
ఏమో వీడియోలు అయితే మనం తినేది లేకపోతాం. అబ్బో ఐఫోన్ పైసలు అవుతాయి నానింది అనుకో.
రోడ్డు కనపడుతుంది.
అవునా?
హైవే రోడ్డు ఉంది.
హైవే రోడ్ దాని కనిపిస్తుంది కదా.
ఇప్పుడు.
రోడ్డు తయారవుతుంది ఫ్రెండ్స్, బెంగళూరు టు విజయవాడ. ఓ కన్నడ.